Desember ఒకటవ తారీఖు ఆదివారం రోజున karthika amavasya రానుంది. ఈ karthika amavasya రోజున ఎవరైతే కేవలం ఈ ఒక్క kalabandatho ఈ పరిహారం చేస్తారో వారికి డబ్బు నాలుగు వైపుల నుండి వస్తుంది. తరతరాలు కూర్చొని తిన్నా సరే తరగని ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అదెలా అంటారా? ఈ యొక్క డిసెంబర్ ఒకటవ తారీఖు ఆదివారంతో amavasya కలిసి వస్తుంది. ఆదివారంతో amavasya కలిసి వస్తే ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అందులోనూ ఆదివారంతో కలిసి వచ్చినటువంటి amavasya అలానే karthika amavasya ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. karthika amavasya అంటే సామాన్యమైనది కాదు. karthika amavasya అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. karthika మాసంలో వచ్చినటువంటి karthika అమావాస్యకి సామాన్యమైనటువంటి ఫలితం రాదు, చాలా పెద్ద అంటే ఎక్కువ ఫలితం వస్తుంది. ఎందుకంటే karthika మాసం అంటేనే ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. అలాంటిది karthika మాసంలో amavasya అంటే ఇక చెప్పనవసరం లేదు. ఇలా karthika మాసంలో amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప ఈ amavasya రోజున మనం ఇలాంటి పరిహారాలు చేయలేము. amavasya రోజున చేసే పరిహారాలకి సాధారణమైన రోజుల్లో చేసేదానికంటే ఎక్కువ పుణ్యం అనేది వస్తుంది. అంతేకాదు, అందులోనూ amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. karthika amavasya ఆదివారంతో కలిసి వస్తే దానికి ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంటుంది. సాధారణంగానే amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటిది amavasya అంటే ఇక karthika మాసంలో amavasya అంటే మరీ ఎక్కువ పుణ్య ఫలితాన్ని కలిగింపజేస్తుంది. ఇక అదేవిధంగా karthika amavasya రోజున చేసేటటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలు, ముఖ్యంగా కలబంద పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ karthika amavasya అంటే లక్ష్మీదేవికి పరమేశ్వరునికి ఇద్దరికీ కూడా చాలా ఇష్టం. కనుక karthika amavasya రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, daridram పూర్తిగా తొలగిపోతుంది. కలబంద అనేది సామాన్యమైనది కాదు. కలబంద అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఎందుకంటే కలబందలో కలబందలో ముగ్గురు దేవతలు కూడా కొలువై ఉంటారు.
లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు కూడా కలబందలో కొలువై ఉంటారు. కలబంద అనేది చాలా పవిత్రమైనటువంటిది. దృష్టి దోషాన్ని తొలగిస్తూ ఉంటుంది. కలబంద అనేది దృష్టి దోషాన్ని తొలగించడమే కాకుండా దరిద్రాన్ని కూడా తొలగిస్తుంది. అంతేకాదు నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించటంలో కలబంద మొక్క అనేది చాలా ముందుంటుంది. కార్తీక మాసం అంటే శివకేశవులకి చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో పరమేశ్వరుణ్ణి పూజించిన అలానే విష్ణుమూర్తిని పూజించినా కూడా మనకు ఉండే కష్టాలు తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. డబ్బు చేతిలో నిలవకపోవటం, అప్పుల సమస్యలు, కుటుంబంలో ప్రశాంతత లేకపోవటం అనేటటువంటి రకరకాల సమస్యలను మనం ఎదుర్కొంటూ ఉంటాము. అలాంటి సమస్యలు కూడా ఎన్ని రకాల సమస్యలు ఉన్నా, కుటుంబంలో సంతోషంగా లేకపోయినా, ఇలా ఎలాంటి రకరకాల సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఈ యొక్క పవిత్రమైనటువంటి కార్తీక అమావాస్య కార్తీక అమావాస్య రోజున చేసే దాన ధర్మాలకి ఎక్కువ పుణ్యఫలితం వస్తుంది. ముఖ్యంగా కొంతమందికి ఎన్ని పుణ్యాలు చేసినా అసలు కలిసి రావట్లేదు, ఎన్ని దాన ధర్మాలు చేసినా కలిసి రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు కూడా పుణ్యాలు చేసి అంటే కార్తీక మాసంలో చేసే పుణ్యాలు వేరు. ఎందుకంటే మనం చేసేటటువంటి పూజలకి పరిహారాలకి మంచి ఫలితం రావాలి అన్నా సాధారణమైనటువంటి రోజుల్లో కంటే కూడా మనం కార్తీక మాసంలో కార్తీక అమావాస్య రోజున చేసే పుణ్యానికి ఎక్కువ పుణ్య ఫలితం అనేది వస్తుంది. అలా కార్తీక అమావాస్య రోజున చేసే ఎక్కువ పూజలు పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలానే మనకు ఉండే దరిద్రాలను కూడా తొలగిస్తాయి. కార్తీక అమావాస్య రోజున ఖచ్చితంగా వీలైన విధంగా దాన ధర్మాలు చేయండి. అలానే నదీ స్నానం కూడా ఆచరించండి. కార్తీక అమావాస్య రోజున ఉమ్మెత్త పుష్పాన్ని తప్పకుండా పరమేశ్వరునికి సమర్పించండి. ఉమ్మెత్త పుష్పం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఉమ్మెత్త ఆకు కానీ పుష్పం కానీ బిల్వ దళాన్ని కానీ పరమేశ్వరునికి సమర్పించండి. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా బిల్వ చెట్టుని తాకండి. బిల్వ చెట్టు అనేది పవిత్రమైనటువంటిది. అలాంటి బిల్వ చెట్టుని తాకడం వల్ల మనకు ఉండే దరిద్రాలు పాపాలు అన్నీ తొలగిపోతాయి. దరిద్ర పాపాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున బిల్వ చెట్టు పైన పార్వతీ పరమేశ్వరులు ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల బిల్వ చెట్టుని తాకితే గనక కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. వారిపై ఉండేటటువంటి చెడు శక్తులు, దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. అంతేకాదు, వారికి ఎలాంటి దరిద్రాలు ఉన్నా, ఎలాంటి దరిద్రమైనటువంటి జాతకులు అయినా సరే ఖచ్చితంగా అదృష్టం కలుగుతుంది. దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. karthika amavasya రోజున పైగా తప్పకుండా గోమాతకి ఏదైనా ఆహారాన్ని తినిపించాలి. ఇలా గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల మనపై ఉండేటటువంటి గ్రహాల యొక్క చెడు దోషం ఏదైతే ఉందో, గ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి విముక్తి లభిస్తుంది. గ్రహాల యొక్క అనుకూలత కూడా కలుగుతుంది. గ్రహాలన్నీ మనకు అనుకూలంగా ఉంటాయి. గ్రహాల యొక్క అనుకూలత లభించి మనకు ఉద్యోగంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. మనకు సహజంగా ఉద్యోగంలో ఏవైనా సమస్యలు వస్తున్నా లేదా మనం ఎంత చదివినా సరే ఉద్యోగంలో మనకు సమస్యలు ఉన్నాయంటే ఖచ్చితంగా మనకు జాతకరీత్యా దోషాలు ఉంటేనే ఉద్యోగపరంగా సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే ఉద్యోగ సమస్యలు తొలగిపోవటానికి, జీవితంలో కష్టాలు తొలగిపోవటానికి, అనుకూలంగా మారటానికి, ఎంత కష్టపడినా ఉద్యోగం రాలేదు అంటే ఖచ్చితంగా గ్రహ దోషాలు వాటి నుండి కూడా విముక్తిని పొందాలి అంటే ఇక Desember ఒకటి ఆదివారం రోజున, amavasya రోజున ఖచ్చితంగా గోమాతకు ఏదైనా పర్వాలేదంటే ఒక కూరగాయలు కావచ్చు, బెండకాయలు, టమాటోలు, తినటానికి అనుకూలంగా ఉండే ఆకుకూరలు ఏవైనా పెట్టవచ్చు. పాలకూర, తోటకూర ఇలాంటివి ఏవైనా సరే ఖచ్చితంగా గోమాతకు పెట్టాలి. అదేవిధంగా గోమాతకు ఇవి పెట్టిన తర్వాత మనకు daridram తొలగిపోవటానికి ఇంటికి నరదృష్టి ఉంటుంది. నిజానికి నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టి అనేది మనపై, మన కుటుంబంపై ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనకు చాలా రకాల అంటే సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ మనం దానిని గ్రహించము. అంటే ఎప్పుడైతే మన ఇంటికి కానీ ఇంట్లో ఉండే వ్యక్తికి కానీ నరదృష్టి అనేది తగులుతూ ఉంటుందో అప్పుడు ఇక మనకు చాలా రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అలా సంవత్సర ఎన్నో సంవత్సరాల నుండి కూడా ఏలినాటి శని ఇలాంటి దరిద్రాలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. ఇలా ప్రతి కష్టం నుండి కూడా విముక్తి లభిస్తుంది. మనం చెప్పినట్టుగా పరమేశ్వరుణ్ణి ఈ amavasya రోజున అభిషేకించటం కానీ, బిల్వదళాలు సమర్పించటం కానీ, అలానే ఉమ్మెత్త పూలను సమర్పించటం, మారేడు చెట్టుకి నీరుని పోయటం, మారేడు ఆకులను కూడా పరమేశ్వరుడికి లేదా శివలింగానికి సమర్పించటం వంటివి చేయటం, దాన ధర్మాలు చేయటం, నదీ స్నానం చేయటం, గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టటం ఇలాంటివి తప్పకుండా చేస్తూ ఉండాలి.
అలానే karthika amavasya ఆదివారం కనుక ఆదివారం రోజున ఇంటికి గుమ్మ గుమ్మడికాయతో దృష్టిని తీయాలి. నిమ్మకాయతో కూడా దృష్టిని తీయాలి. గుమ్మానికి ఎర్రటి వస్త్రంలో దొడ్డు ఉప్పుని పోసి అందులో ఒక రూపాయి కాయిన్ని వేసి దానిని మూటలా కట్టి ఆ మూటని గుమ్మానికి కడితే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రావు. అలానే ఇంటికి ఎలాంటి నరదృష్టి కూడా తగలదు. నరదృష్టి నుండి కూడా విముక్తి లభిస్తుంది. అలానే కలబందతో గనుక ఈ యొక్క పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ దశ మారుతుంది, మీ జాతకం మారుతుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. కలబంద ఎంతో పవిత్రమైనటువంటిది. కలబందతో చేసే ఈ పరిహారాల వల్ల మీ daridram పూర్తిగా తొలగిపోతుంది. కలబందతో మరి ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. కలబందతో ఎన్నో రకాల పరిహారాలు చేయవచ్చు. కలబందలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. కలబందను తీసి ఒక మట్టి పాత్రలో పెట్టి ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన కలబంద మొక్కను పెట్టి ఇల్లంతా తిప్పి ఆ తరువాత దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే గనక మన ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. ఎంతటి దరిద్ర బాధలైనా తొలగిపోతాయి. అంతేకాదు, కలబందను ఇంటి గుమ్మానికి, ప్రధాన ద్వారానికి ఎర్రటి దారంతో వేలాడదీయాలి. కలబంద వేర్లకి ఉన్న మట్టిని శుభ్రంగా కడిగి ఈ పరిహారం చేయాలి. కలబంద ఎలాంటి ఇంట్లో ఉండే దృష్టిని లాగేస్తుంది. ఇంట్లోకి చెడు శక్తిని రాకుండా కూడా కాపాడుతుంది కలబంద. కనుక తప్పకుండా కలబందతో ఈ పరిహారాన్ని చేసి దరిద్రాన్ని తొలగించుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, Desember ఒకటి ఆదివారం రోజున కలబందతో ఏ పరిహారం చేస్తే daridram తొలగిపోతుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.